Nijam news కి స్వాగతం. క్రమశిక్షణ, నిజాయితీతో విధులు నిర్వర్తించి వృత్తిపరమైన జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలని అన్న జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్. అంకిత భావంతో సేవలందిస్తూ స్టేషన్కు వచ్చిన బాధితులకు భరోసా ఇవ్వాలని నూతన కానిస్టేబుల్ లకు ఎస్పీ దిశానిర్దేశం. పోలీసులు విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేయాలని, పోలీసింగ్ ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొని ప్రజలకు సేవలు అందించాలని, వృత్తిపరమైన జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని, బాధతోటి పోలీస్ స్టేషన్ కు వచ్చే వారికి భరోసా ఇచ్చేలా విధి నిర్వహణ ఉండాలని జిల్లా ఎస్పీ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా నుండి పోలీస్ శాఖకు ఎంపికైన నూట అరవై తొమ్మిది మంది, ఇందులో నూట పదిహేడు మంది సివిల్ కానిస్టేబుళ్లు, అందులో ముప్పై ఎనిమిది మంది సివిల్ మహిళా కానిస్టేబుళ్లు, యాభై రెండు మంది ఆర్మూడ్ కానిస్టేబుల్, అందులో తొమ్మిది మంది ఆర్మూడ్ మహిళా కానిస్టేబుళ్లు. తొమ్మిది నెలల కఠినమైన పోలీసు శిక్షణ పూర్తి చేసుకుని వచ్చిన కానిస్టేబుళ్లతో మంగళవారం రోజు జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రం జడ్చర్ల నందు పోలీస్ విధుల గురించి మరియు క్రమశిక్షణ తదితర అంశాల గురించి దిశానిర్దేశం చేసిన జిల్లా ఎస్పీ. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, కొత్తగా విధుల్లో చేరనున్న కానిస్టేబుళ్లకు బాధతో పోలీస్ స్టేషన్ కు వచ్చే వారికి మేమున్నామనే భరోసా కల్పించాలని దిశానిర్దేశం చేశారు.
చైతన్య నారాయణ ఒక్కసారి డిగ్రీలోకి రాగానే ఏమనిపిస్తుంది? ప్రపంచం అంతా అసలు గాల్లో తేలుతున్నట్టుంటది. ఇక్కడ కూడా అట్లే ఉంటుంది. ఇన్ని రోజులు ఆ స్టైఫండ్, ఇప్పుడు సడన్ గా మీ సిస్టరు, మీ బ్రదరు, మీ బాధ్యతలు ఉండుంటాయి. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకైతే పిల్లలు ఉండుంటారు, ఆ, పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఉన్నారు. సో ఆ ఫైనాన్షియల్ డిసిప్లిన్ మాత్రం పక్కా ఉండాలి. ఏదో ఒకటి చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి, అన్నెసరీగా వేస్ట్ చేసుకోవద్దు. ఆన్లైన్ గేమ్స్ అసలుకే ఆడకండి. ఆన్లైన్ I mean పోస్ట్లో అంటే డబ్బులు లేవని కాదు, కానీ చాలా కష్టపడి వచ్చి ఉంటారు. సో రూపాయి రూపాయి కూడా మనం అదే మనం ఎంత కష్టపడి ఆ తొమ్మిది నెలలు గుర్తు చేసుకోండి. పొద్దున్నే మనకు బె.